అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జిల్లాల వారీగా ఏర్పాటు చేసే మద్యం దుకాణాల లిస్టు, అలాగనే మద్యం దుకాణాల ఫీజు కూడా నిర్ణయిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఒక గైడ్ లైన్స్ అయితే విడుదల చేసింది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక లైసెన్స్ ఫీజు 50 లక్షలు, 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాల్లో మద్యం దుకాణాలకు వర్తింపు. జనాభాను బట్టి గరిష్టంగా 85 లక్షల వరకు ఉంటుంది. ఇక నూతన మద్యం విధానంలో భాగంగా 10,000 లోపు జనాభా ఉన్న ప్రాంతాలలో మద్యం దుకాణాలకు మొదటి సంవత్సరం లైసెన్స్ రుసుము 50 లక్షలుగా ప్రభుత్వం నిర్ణయించింది. గరిష్టంగా 5 లక్షల కంటే ఎక్కువ జనాభా ఉన్న ప్రాంతాల్లో లైసెన్స్ రుసుము 85 లక్షలుగా నిర్ణయించాలని మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సు చేసింది. ఈ సిఫార్సుల ఆధారంగా లైసెన్స్ రుసుముల్ని ప్రభుత్వం ఖరారు చేయనుంది. ఇక వాటిని త్వరలో అధికారికంగా ప్రకటిస్తారు. కొత్త మద్యం విధానం 2 ఏళ్ల పాటు అమల్లో ఉంటుంది. ఇక రెండో సంవత్సరం లైసెన్స్ రుసుముల్ని 10% చొప్పున పెంచుతారు. ప్రతి సంవత్సరం ఎక్సైజ్ సుంకాన్ని 6 విడతల్లో చెల్లించవచ్చు. రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్న మద్యం దుకాణాల సంఖ్యను 10% పెంచి మొత్తం 3736 మద్యం దుకాణాలని ఏర్పాటు చేయనున్నారు. ఇందులో గౌడ, జట్టిబలిజ వంటి కులాలకు 336, ఉత్తరాంధ్రలో మాత్రమే ఎక్కువగా ఉన్న సొండి కులస్తులకు శ్రీకాకుళం జిల్లాలో 2, విశాఖ జిల్లాలో 1, విజయనగరం జిల్లాలో 1 చొప్పున 4 దుకాణాలు కేటాయిస్తున్నారు. ఇక కొత్త మద్యం విధానంలో ఒక వ్యక్తి ఎన్ని దుకాణాలకైనా దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక జనాభా ప్రాతిపదికన రాష్ట్రంలో ఏర్పాటు చేయనున్న మద్యం దుకాణాల సంఖ్య, లైసెన్స్ రుసుములైతే ఇవి. ఇక 10,000 లోపు జనాభా ఉన్నట్లయితే 1310 దుకాణాలు, 50 లక్షలైతే లైసెన్స్ రుసుము. ఇక 10,000 నుంచి 50,000 వరకు ఉన్నట్లయితే దుకాణాలైతే 1032, ఇక లైసెన్స్ రుసుము వచ్చేసి 55 లక్షలు. ఇక 50,000 నుంచి 5 లక్షల వరకు జనాభా ఉన్నట్లయితే దుకాణాలు వచ్చేసి 1119, ఇక 65 లక్షలు అయితే ఫీజు అయితే ఉంటుంది. ఇక 5 లక్షలకు పైన జనాభా ఉన్నట్లయితే 275 దుకాణాలు, 85 లక్షల్లో రుసుము అయితే ఉంటుందని చెప్తున్నారు. ఇక జిల్లాల వారీగా ఏర్పాటు చేయనున్న మద్యం దుకాణాల లిస్ట్ కూడా ఇచ్చారు ఇక్కడ 26 జిల్లాలకు సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక అల్లూరు జిల్లాలో సాధారణ దుకాణాలు 37, గీత కార్మికులకు కేటాయించినవి 0, అంటే ఏమీ కేటాయించలేదు. ఇక మొత్తం కలిపి 37. ఇక అనకాపల్లి చూసుకున్నట్లయితే 151 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 14, మొత్తం కలిపి 165. ఇక అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా సాధారణ దుకాణాలు 167, గీత కార్మికులకు కేటాయించినవి 9, మొత్తం కలిపి 136. ఇక అన్నమయ్య జిల్లా చూసుకున్నట్లయితే 109 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 7, మొత్తం కలిపి 116. ఇక బాపట్ల జిల్లా చూసుకున్నట్లయితే 111 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 10, మొత్తం కలిపి 121. ఇక చిత్తూరు జిల్లా చూసుకున్నట్లయితే సాధారణ దుకాణాలు 113, గీత కార్మికులకు 9, జిల్లా వ్యాప్తంగా కూడా 122 దుకాణాలు. ఇక తూర్పుగోదావరి చూసుకున్నట్లయితే 130 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 16, మొత్తం కలిపి 146. ఇక ఏలూరు జిల్లా 152 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 16, మొత్తం కలిపి జిల్లా వ్యాప్తంగా 168.
ఇక గుంటూరు జిల్లా వ్యాప్తంగా కూడా సాధారణ దుకాణాలు 120, గీత కార్మికులకు 9, మొత్తం కలిపి 129. ఇక కాకినాడ జిల్లా చూసుకున్నట్లయితే 154 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు కేటాయించినవి 17, జిల్లా వ్యాప్తంగా మొత్తం కలిపి 171. ఇక కోనసీమ జిల్లా 150 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 19, జిల్లా వ్యాప్తంగా దుకాణాలు మొత్తం కలిపి 169. ఇక కృష్ణా జిల్లా 123 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 12, మొత్తం కలిపి 135 జిల్లా వ్యాప్తంగా. ఇక కర్నూలు జిల్లా చూసుకున్నట్లయితే 83 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 7, మొత్తం కలిపి 90 దుకాణాలు. ఇక నంద్యాల జిల్లా చూసుకున్నట్లయితే 93 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు కేటాయించినవి 5, మొత్తం కలిపి 98. ఇక ప్రకాశం జిల్లా చూసుకున్నట్లయితే 178 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు కేటాయించినవి 17, ఇక జిల్లా వ్యాప్తంగా కూడా 195 దుకాణాలు. ఇక నెల్లూరు జిల్లా చూసుకున్నట్లయితే 193 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 23 దుకాణాలు కేటాయించారు. మొత్తం కలిపి జిల్లా వ్యాప్తంగా 116. ఇక శ్రీ సత్యసాయి 65 సాధారణ దుకాణాలు, 4 గీత కార్మికులకు, మొత్తం కలిపి 69. ఇక శ్రీకాకుళం జిల్లా 161 సాధారణ దుకాణాలు, ఇక గీత కార్మికులకు 19, మొత్తం కలిపి 180. ఇక తిరుపతి జిల్లా చూసుకున్నట్లయితే సాధారణ దుకాణాలు 140, ఇక గీత కార్మికులకు కేటాయించినవి 24, ఇక జిల్లా వ్యాప్తంగా కూడా 264. ఇక విశాఖపట్నం చూసుకున్నట్లయితే 141 సాధారణ దుకాణాలు, 20 ఏమో గీత కార్మికులకు, ఇక జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం దుకాణాలు 161. ఇక విజయనగరం జిల్లా చూసుకున్నట్లయితే 149 సాధారణ దుకాణాలు, 16 గీత కార్మికులకు, జిల్లా వ్యాప్తంగా కూడా మొత్తం కలిపి 165 దుకాణాలు. ఇక పశ్చిమ గోదావరి 198 ఏమో సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 27 కేటాయించారు. ఇక జిల్లా వ్యాప్తంగా కూడా 225 దుకాణాలు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇక వైఎస్ఆర్ జిల్లా చూసుకున్నట్లయితే 124 సాధారణ దుకాణాలు, గీత కార్మికులకు 9 కేటాయించారు. ఇక జిల్లా వ్యాప్తంగా కూడా 133 దుకాణాలు అయితే ఏర్పాట్లు చేయనున్నట్లుగా తెలుస్తుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా దుకాణాలు ఏర్పాట్లు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలుస్తుంది ఫ్రెండ్స్. చూశారు ఫ్రెండ్స్, అప్డేట్ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.